June ఇరవై నుంచి భారత్ ఇంగ్లాండ్ మధ్య టెస్ట్ సిరీస్ ప్రారంభం కానుంది. ఇంగ్లాండ్లో జరగనున్న ఈ సిరీస్లో టీమిండియా ఐదు మ్యాచ్లు ఆడనుంది. ప్రత్యేకత ఏమిటంటే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లేకుండా టీమిండియా విదేశీ సిరీస్ ఆడటం ఇదే ఫస్ట్ టైం.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
భారత్ ఇంగ్లాండ్ మధ్య టెస్ట్ సిరీస్ కు కౌంట్ డౌన్ మొదలైంది. జూన్ ఇరవైన ప్రారంభం కానున్న ఈ సిరీస్ కోసం భారత జట్టును త్వరలో ప్రకటిస్తారు. ఇంతలో టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్మెంట్ ప్రకటించిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరికి అవకాశం లభించడం ఖాయం. దీని ప్రకారం ఈసారి యువకులతో కూడిన టీమిండియా ఇంగ్లాండ్ కు పయనమవుతుంది. ఈ యువదళానికి నాయకుడిగా శుభ్మన్ గిల్ కనిపించనున్నట్లు సమాచారం. అదేవిధంగా Rishabh Pant వైస్ కెప్టెన్సీ రేసులో ఉన్నాడు. కాబట్టి పంత్ వైస్ కెప్టెన్సీ టైటిల్ను గెలుచుకున్నా ఆశ్చర్యపోనవసరం లేదు. ప్రస్తుత సమాచారం ప్రకారం ఇంగ్లాండ్ పర్యటనలో నలుగురు ఓపెనర్లు పాల్గొంటారు. శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, అభిమన్యు ఈశ్వరన్, సాయి సుదర్శన్ ఇక్కడ ఓపెనర్లుగా బరిలోకి దిగనున్నారు. వీరిలో ఇద్దరు ఇన్నింగ్స్ ప్రారంభిస్తుండగా మరొకరు మూడో స్థానంలో ఆడే అవకాశం ఉంది. మిడిల్ ఆర్డర్లో కేఎల్ రాహుల్, కరుణ్ నాయర్లను ఎంపిక చేస్తారు. వీరితో పాటు wicket keeper and batsmen Rishabh Pant కూడా కనిపిస్తాడు. ఐదుగురు ఆల్రౌండర్లను రంగంలోకి దించాలని నిర్ణయించారు. దీని ప్రకారం నితీష్ కుమార్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, షర్దుల్ ఠాకూర్లకు టీమిండియాలో చోటు దక్కే అవకాశం ఉంది. ఫాస్ట్ బౌలర్లు జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ షమి, మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణాలకు జట్టులో చోటు దక్కవచ్చు. దీని ప్రకారం టీమిండియా ప్రాబబుల్ టెస్ట్ జట్టు ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. భారత సంభావ్య టెస్ట్ జట్టు: Shubman Gill captain, Abhimanyu Easwaran, Sai Sudharsan, Yashasvi Jaiswal, K L Rahul, Karun Nair, Rishabh Pant wicket keeper, Shardul Thakur, Nitish Kumar Reddy, Washington Sundar, Ravindra Jadeja, Axar Patel, Jasprit Bumrah, Mohammed Shami, Mohammed Siraj.